రామ రామ పొలంలో ఓడి కడితే
ఓయ్ రామ రామ రామ.
పొలంలో ఓడి కట్టనా రామ రామ రామ. పొలం ఓడి కట్టిన తల్లి కళ్ళు ముంచే తల్లి కళ్ళు తెర మీద ప్రదక్షిణ కాబట్టినమ్మా. ఓ నేనే సవడలు దేవి అవ్వా, ఈ కట్టె ఉందో తీసుకోరిగో.
అప్పుడు ఇప్పుడు గుళ్ళను లేకుండా సంతానం తీసుకున్న తల్లి శాంతి మణిదేవి.
బాబా బామా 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 శాంతిమణి ఏమిటమ్మా?
దాదా, ఎన్ని దేవతల పూజ ఎత్తే ఏ దేవుడు మనకు సంతానం ఇవ్వలే.
ఆ
ఈ సాకేతుని గుళ్ళ పూజ ఎత్తే ఆ తల్లి అంటే మాత్రం మన భక్తి మెచ్చి మనకు చక్కని సంతానం ఒడిగట్టింది నాదా.
ఆడపిల్ల పొలమా?
అవును,
నువ్వు ఆడంటే నాకు నష్టమే లేదు.
ఎందుకు
అరే ఆడి ఉడితే ఒకరి కాళ్ళు మొక్కాలి, ఒకరి కింద తల వంచి బతకాలి.
మొక్కాల మరి?
ఆ ఎప్పటికీ ఒకరి కింద తల వంచి బతకాలి. అయ్యా పాంచన అయ్యా పాంచనాలు. నేను ఒకరి కింద తల వంచి బతికేటోని కాదు, ఇంకోటి కాళ్ళు మొక్కేటోని కాదు. నువ్వు ఆడపిల్ల కనంటేనే నాకు నచ్చలేదు.
నాకు కావలసిన కోరిక నెరవేరింది. ఇక రావణాలలో ఇళ్ళకెళ్ళిపోదామని భార్య భర్తల బంగ్లాల బాట మరి సంబరపడకుండా తల్లి బండల కీలు ఉంది. భార్య భర్తలు ఢిల్లీ వేరిన పట్టుకొని అలలలలారేలా దూలా తానెల్లారే నేలా నా పల్లెల్లో తిరగాలికి తిరిగిన పక్షుల కోడోలా పల్లెల్లో కోడి పుంజులు కొక్కరకోవని కూతలు పెట్ట కొమ్మన చివరల కూతని కోయిల కమ్మని రాగాలు వినిపిస్తున్నా. గద్దలు బాల ఇళ్ళ ముందర దీవెనలు తెంగు తెంగున లేక కూడలు అమ్మ అంటూ పరుగులు పెట్టగా గా పక్షుల గా పక్షుల గా పక్షుల గిలగిల రాగాలతో గా పక్షుల గిలగిల రాగాలతో పల్లె తెల్లారేనమ్మ, కచ్చగట్టిన హింసలతో నా పల్లె అల్లాడేనమ్మో. పోరు కొయ్యలో గొడవగలేసి అరకడెత్తులను మోతలు కట్టగా జానపదాలే పాడుతుంటే పాటకు వెన్నెల పరవాసించి మూట కానుకలు ముద్దాలేవి గౌట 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 బాబి మోట గిరకాలేవి మన పల్లెల్లో అలపల దాపల ఎత్తుల తాలేరేవి మన పల్లెల్లో. పన్నెళ్ళకి ఇల్లు ఉంది రాంగ ఎన్ని రోజులు వచ్చిన మళ్ళీ గన్ని రోజులు ఢిల్లీ వేరిన గృహం భార్య భరతల వస్తారమ్మ రామ రామ భార్య భరతల వస్తారమ్మ రామ రామ. ఒక యామడ వెళ్ళినారు రామ రామ. అరే రెండు యామడ దాటేరమ్మ రామ రామ. బార పన్నెండు ఆమడ ఢిల్లీ వేరిన గృహ పలుమారు గడ్డలు ఎక్కడము అలా పడుకు పడుకు మీ తేరమ్మ రామ రామ. బంగారి ప్రవణాలు వచ్చినా ప్రవణాలు నిండుకుంటారు భార్య భర్తలు ఇతర మంగళ భార్య భరతుల ప్రవణాలు నిండుకున్నారు ఇద్దరు. మరి ఇంటికి వచ్చిన రాజు ఢిల్లీ రాజు మాత్రం డాల్నాయుడు.
ఆ దానిలో అన్నాడు బామ శాంతిమణిదేవి, ఇక భవనాలలో ఉండు. దాసినారా, ఇప్పుడు నా భార్య శాంతిమణిదేవి వట్టి మంది కాదు, గర్భావతి.
ఆ ఏందయ్యా నీ బాంచన్? అంతేనయ్యా.
ఈ ఇద్దరు కొడుకులతో మళ్ళీ బిడ్డలు కంటాను అంటాను. కాబట్టి నా భార్యను మంచం మీద కాలు మంచం కింద పెట్టకుండా మంచిగా చూసుకోరు.
సరేనయ్యా సరేనయ్యా, అవన్నీ మాకు తెలుసు.
ఆ సరే పర్లేదని ఆ మాట చెప్పిండు. కచ్చిరి వేడికి వెళ్ళిపోయిండు నాయుడు.
అప్పుడు లోగిళ్ళకి వచ్చిన శాంతిమణి దేవికి సంతానం ఎప్పుడు దొరికిందో నరకాలం రోజు నెలలన్నారు దేవతా కాలం రాదు పుణ్యాన గడియలన్నారమ్మా.
అరే బావు
ప్రవణాలకు వచ్చిన తల్లి గడియల కొద్ది గరిమిడి పెరుగుతుంది బాల శాంతిమణి దేవికి. దాసి వాళ్ళ దగ్గర విడుచుకున్నదా అలలలలలో దాసి పానం అంత మత్తు మత్తుంది, అంత మోకారం వస్తుందమ్మా.
ఏందవా దొరసాని, గట్నే అనిపిస్తుందావా? గట్నే అనిపిస్తుందావా అంటే
ఒక్కళ్ళు ఇద్దరు కనిపిస్తున్నరే, ఇవన్నీ నీకేమెరకనే
గట్నే అనిపిస్తుందావా? నాకేమెరక అంటే నేను ఆరుగురు పోరాళ్ళం కన్నా, నేను
ఎంత
ఆరుగురిని ఓరి నేను చూడవచ్చ ముత్తంత కుక్కకున్నట్టున్నావు.
ఆరుగురిని కన్నా,
ఆరుగురిగా నాన్న కొట్టానా?
నేను ఆరుగురు పొరగాళ్ళం కన్నా, ముగ్గురు కొడుకులం కన్నా, ముగ్గురు బిడ్డల్ని కన్నా.
మరి మొగళ్ళాడల్లా? అబ్బో బాగానే కన్నా. నీ కొడుకుల పేరు ఏం పేరే?
నా కొడుకుల పేరు చెప్పన్నా?
ఆ
రాకేశు, లోకేశు, నూకేసు.
కొడుకుల పేరా? మంచిగానే ఉన్నది.
నా బిడ్డల పేరు చెప్పన్నా?
చెప్పు.
బిడ్డల పేరు ఏం పేరు?
ఉడకపోసి, ఉబ్బరపోసి, చెమట పోసి,
అంటే అవేమో ఏసులు.
ఇవేమే పోసులు.
మంచిగున్నదే వారం.
పోతా
అయ్యయ్యో దాసుల పిలుచుకొని ఆ తల్లి శాంతిమణి దేవి అలలలలా మదన సుందారి మదన సుందారి నేన తీనలలా ఏ నెలలో కలగడ్డి మదన సుందారి మదన సుందారి సువర్ణవయ్యారి. అయ్యయ్యో కల్లోనా నేను కానెల తప్పినాను రావే ఉయ్యారి. మదన సుందారి సువర్ణవయ్యారి ఒకే దిగడి ఎల్ల ఊ ఊ గప్పు
కక్కవ కక్కు గబ్బు సూపు గదే గప్చుప్ అంటానా.
ఊ ఊ ఊ
కత్తి పప్పు టమాటా చికెన్.
ఓ గాయని మగనారా పారవై పారవై పారవై.
పార్వతి మాత్రం కక్కింది ఆగితే ఆరు రోజుల దాకా ఆకలే కాదట.
ఆ ఏది పడితే తిప్పుతున్నాం
మదన సుందరి
ఓకరించకేరావే ఉయ్యారి
మదన సుందరి సువర్ణవయ్యారి మంద మామిడి పండు
కొనిదే తమమ్మోరావే ఉయ్యారి
యారి మదన సుందరి సువర్ణవయ్యారి గోంగూర పచ్చడ నూరి పెడతాను రాజా.
గోంగూర పచ్చడి నొరుతాను.
హరి మదన సుందరి సువర్ణవయ్యారి మైదా ముద్దాలు
మరి మరి మింగోరావే ఉయ్యారి.
గింత గింత అద్దు గింత గింత
ఓ బిడ్డకి ఇట్టున్న మనుషులు మైదాకు ముద్దలు మరి మరి ఎందుకు మింగాల కావచ్చును?
బాబా గిట్ల వాళ్ళు మైదాకు ముద్ద అనుకో పుట్టబోయే పిల్ల అయినా పిల్లగాడైనా ఎర్రగా దొండపండలు నీ వాళ్ళు నా వాళ్ళు దాని లెక్క పుడతారా.
ఓ బిడ్డ మన పెద్ద మనిషి కోరే మన తరం కొట్టను ఇలా వాళ్ళ కడుపులో వీళ్ళు ఉన్నాక వీళ్ళు అవ్వలేదు చిత్త కర్ర ఎందుకు పుట్టిల్లు?
మేం కర్రెగున్నామా? మా అవ్వలేం తిన్నారంటే మా అవ్వ కడుపులో నేనున్నప్పుడు బావ బాగా జీడిగింజలు బుక్కిందాట.
ఇక మా మాట బొగ్గులు బొత్తపులు బొక్కిందాట.
ఇక మావ అయితే కాటిక డబ్బులు నాకిందాట.
ఇక మా వాట చీకట్ల సిలిండర్ తాగిందాట.
వీళ్ళవ్వ చీకట్ల శిలను రాయిన కాడికి లంచ కూడా కర్రెగా రైలు బొగ్గులట్టున్నాడు. మరేమో మీరు ఎర్రగున్నారు, మీ అవ్వలేం తిన్నారు?
మరి మీ మరి మీరు ఎర్ర బుజ్జమ్మలు.
మా అమ్మ బొంబాయి మిఠాయి తిన్నది.
ఇంకా నయ్యా బొంబాయిలో ఉంచుకోవాలి సప్లేగా.
బొంబాయి మిఠాయి తిన్నది.
బొంబాయి దాకా పాడు.
ఇయ రామ రామ రఘురామ దేవా, ఇయ రామ రామ రఘురామ దేవా. గడియల కొద్దీ గర్భిణి వెరగాటే ఐదవ గడియల తల్లి పిండ మాసులు వయ్యవాటేనా అంటే ఏడవ గడియల కబండు కొడుతాను. ఏడు రెండు తొమ్మిది గడియలు కూర్చుంటేనేవరాదు, లేస్తే కూర్చోవరాదు రమ్మా. అలలల ధరణి మీద తల్లి.
ధరణి మీద తల్లి మూలినాదో అమ్మ మానిన తాళాలేను, అమ్మ మానిన తాళాలేను, ఓయమ్మ మానిన తాళాలేను, అమ్మ మానిన తాళాలేను.
ఓర్చుకోవాలా?
అయ్యయ్యో ఎంత రంగుల పిండేవమ్మా, ఎంత రంగుల పిండేవమ్మా, ఎదురు మూకెక్కేనే కొమ్మా ఓ దాసి.
ఓ కట్టం పడగానే గింతగానం కట్ట ఉంటుందా? మేము అన్నప్పుడు గింతగానం కట్ట ఉందా? పద్దెనిమిది పోయి పది మందిని అన్నా, నాట పోయి నలుగురిని అన్నా, ఇల్లు ఇద్దరిని అన్నా, ముగ్గెత్తంటే ముగ్గురిని అన్నా, అటు ఇటు పోయి ఐదుగురిని అన్నా.
ఏరే పొరాలు మరి
ఎవరో కుడితే వాళ్ళకే ఇచ్చుకుంటూ వచ్చిన.
బాధ్యతకి ఏ రంగు లేదు, ఏ రంగు వచ్చేది అడిగేటోళ్ళు లేరు అనేటోళ్ళు లేరు.
ఎవరు ఉంటే ఆడడం అవుతాను.
అయ్యయ్యో ఒల్లల్లా ఉలకాగా ఉంటే, ఒల్లల్లా ఉలకాగా ఉంటే, వాళ్ళల్లి బిల్లిగా వారాదుంటే, ఇయ్యా ఒల్లల్లా ఉలకాగా ఉంటే, అయ్యయ్యో చుట్టాలా విలిపియారమ్మా ఓ దాసి.
ఓ రాముల ఓ దేవుడు మొక్కుతానా, ఎవడాల రాజన్న ఎక్కడున్నా బాంచరు తల్లి పిల్ల చల్లగుంటే మా డోలు కొట్టే ఏనాక ముత్తే పిల్లడిపోయి ఎవడాలక దాని తాన మోచ ముందే దారం చేసుకొస్తా బా.
దాని దానాలు నాతో రా.
ఓ ముడగొడక నీకు చేంజ్ చేయాలరు.
అది సోమవారం సోమవారం దీపం పెడతాను, అన్ని పెడతావు అంతే.
అయ్యో నీకు సెలవులేదు కదురా ఇప్పుడు.
తెల్లనగా చెల్లె బుజ్జి పెన్నాని చూస్తా ఒకసారి శర్ర తలుచుకపోను.
ఓ నీ నొట్టు కాదుగో నీ నీకు పిల్లనైతే ఓ నీ అత్తారు నాకు రాదు.
అయ్యయ్యో బంధువులా విలిపియారమ్మా, బంధువులు ఉండారే కొమ్మ. అయ్యయ్యో బంధువులా విలిపియారమ్మా, వల్లని ఉదాసి.
ఓ రాముడ ఓ దేవుడు మొక్కుతా నాకీ కట్టవచ్చు రావో. పెళ్లి ఆంగనే నా మూడికి ఆపరేషన్ చేయించిన.
ఏడే నీ మొగడు
అవో తెల్లంగి నల్ల పాయింట్
కుర్చీలో కూర్చున్నాడా?
ఆ తెల్లంగి నల్ల పాయింట్ అడుగుడు.
అరే ఒక్క కుర్చీలో ఇద్దరు కూర్చున్నారా?
ఆ ఇద్దరు ఏ ఇద్దరు ఆ ఇద్దరు నా మొగలే.
ఇద్దరు అది మొగలు ఒక్కరా? ఇద్దరు నీ మొగలేనా? నీ బాధ్యతలు బాగానే సంపాదించినా నువ్వు,
ఏం బాధ్యత అది లేకుండా ఇదే తప్పదు.
అంతేనా?
ఆవు
ఓ ఓ మొగలు షిఫ్ట్ అయింది కదా,
ఓలే వేణు వేణు షిఫ్ట్ మారిండు అన్నట్టు.
ఆ షిఫ్ట్ మారిందా? అయితే
పెళ్లి కాగానే కట్టింగ్ ఆయనకు ఆపరేషన్ చేయించిన ఆయన కది బంద్ అయినా కీ బంద్ అయిన.
మరి దెబ్బ నీ కొడుకులాడికి వచ్చేస్తానే.
ఓ కట్టనా నా కొడుకు రాయి కట్టే నా అమ్మగాని కొడుకా అంటే
ఆయన ఉరికెత్తాడా?
ఉరికత్తాడు ఎక్కడున్నా.
మరి దెబ్బ నీ మొగడికి బిడ్డలు కలితే
ఓ ఆయన బిడ్డకి అత్త నాడియాలైతే పన్నెండు గంటలు ఎత్తాడు. పన్నెండు గంటలు వేసిన దగ్గర బిడ్డ అంటాడు. ప్రేమ పెద్ద బిడ్డ.
అబ్బో నీ మీద ప్రేమ కూడా ఆయనకు.
అవో మన లవ్ మ్యారేజ్
మీ తరిక అబ్బని పాంచనే లవ్ మ్యారేజా?
ఆవు లవ్ మ్యారేజ్. ఇక ప్రేమ పెద్ద బిడ్డ అని పిలుస్తాడు. ఆయన సంబరం ఉన్నప్పుడు సమరకాకి అంటాడు. ఇక ముద్దుకైతే నాకద్దు నాకద్దా నాకద్దా నాకద్దా
మొన్ననే దెబ్బ దెబ్బ గద్ద గద్ద అన్నదా ఇంకోటి అది
అంటాడు.
అయ్యయ్యో మంత్రదల్ల విలువారమ్మ మంత్రి నీళ్ళు ఎరగొమ్మ. అయ్యా మంత్రదల్ల విలువారమ్మ.
ఏం రాజముడా ఓరే దొరసాని పక్క పడి కూర్చున్నా ఉయ్యో ఉయ్యో నా పియ్య కుయ్య అంటే నీకేం పుట్టింది రాసిన కాలం?
అయ్యో దొరసానికి ఆపదత్త నాకు ఆపదత్తంత బరాబరి
మరి దొరసాని కంటే నువ్వు అంటావా?
అంటే నాకు కళ తెలిసిపోదా?
అబ్బో.